Hi friends, welcome to Vani Kitchens. Today special egg rice. ఈరోజు వీడియోలో మీకు నేను సింపుల్గా అండ్ టేస్టీ ఎగ్ రైస్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ రైస్ లంచ్ టైం కానీ లంచ్ బాక్స్ కానీ మంచి రెసిపీ అండి. అండ్ చాలా ఈజీ కూడా చేయడం. సో రుచి చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ అన్నం మిగిలినా సరే ఇలా చేస్తే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఇప్పుడు ఎగ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని వేడి చేసుకొని ఆయిల్ వేసుకొని వేడి చేద్దాం. ఆయిల్ వేడైన తర్వాత నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నా. వీటిని బ్రేక్ చేసుకొని ముందుగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మిక్స్ చేయకుండా అలాగే ఉండాలి. కొద్దిసేపు అయిన తర్వాత వీటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. అప్పటికి రైస్ బా రైస్కి బాగా పడుతుంది. ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిని తీసుకొని వేడి చేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం. వీటితో పాటు కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పుదీనా వేసి మరొకసారి బాగా మిక్స్ చేయాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేయాలి. అలానే ఒక రెండు టమోటా వేసి మిక్స్ చేసుకోవాలి. బాగా ఫ్రై చేయాలి.
ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మరొకసారి మిక్స్ చేయాలి. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి కొద్దిసేపు ఫ్రై చేయాలి. వీటితో పాటు కారం పొడి వేసి మిక్స్ చేయాలి. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్గుని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఒక కప్పు ముందుగా ఉడకపెట్టు ఉడకపెట్టించుకున్న రైస్ని తీసుకొని వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. అంతటిని మరొకసారి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. వేడివేడిగా సూపర్ టేస్టీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇలా చేస్తే సాసెస్ ఏం లేకుండా కమ్మగా తినేయచ్చు. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతే ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.